ఎప్పటి నుంచో అందరూ ఊహిస్తున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి శైలజానాథ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. తాడేపల్లిలో వైసీపీ అధినేత మాజీ సీఎం ys Jagan Mohan Reddy నివాసం వద్ద శైలజానాథ్ వైసీపీలోకి చేరారు. ఆయనకు వైఎస్ జగన్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు బండ్లపల్లి ప్రతాప్ రెడ్డి తదితరులు కూడా వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంతపురం మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి కూడా ఉన్నారు.